హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం చేసుకుంటూ మరి మీకు వివరిస్తున్నాను ఫ్రెండ్స్. మరి మీరు ఎలాగున్నారు? నేనైతే మరి ఈరోజు మరి చాలా గట్లు చెక్కేసాను అన్నమాట, బురదతో ఉన్నాను. కాకపోతే నిన్న మొన్నటి నుంచి కూడా ఒక్క పాట కూడా పంపలేదు. అందుకని నా స్నేహితులకి, నా వీడియోలు చూసే యూట్యూబ్ ఛానల్ నా ఫ్రెండులకి అందరికీ మరి ధన్యవాదాలు చేసుకుంటూ మరి ఒక పాట పాడుతున్నాను. ఇది అయితే మరి చీరే కట్టుకున్నాను తల్లకి అన్నమాట. ఈ తల్లకి బురద తగిలితే తల్ల బాధ, మైండ్ పని చేయదన్నమాట. అందుకే ఈ పొలాలే మరి చెక్కేసాను గట్లు. ఓకే, తుమ్ములు వస్తుంది మరి. అలాగే గట్లు చెక్కేసి ఉండేను, మరి పాటలు మరి పంపలేదనేసి మా కొండ భాషతో చెప్తాను ఫ్రెండ్స్. మరి మీరందరూ వినండి, గమనించండి. మరి నా వీడియో అయితే మరి చివరి దాకా నా పాటలు విని మరి లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మరి కొద్దిగా సపోర్ట్ చేయండి. Okay friends. <clears throat> Mimiring mamari, bibiring batori. Oniring anaring, vijering నమస్కారం కిజి. నన్ను యొండ్రి ఆపు వీడియో బా పోకిస్నా ఇహానే బైర్తే. యా 5 గంటెంగా వీడియో అనుకితానే బాయి మింగి వేసిన. ఫ్రెండ్స్, మాది మరి అల్లూరి జిల్లా పాడేరు, హుకుంపేట మండలం, మరకుని ఓజర్గాం. నా మరి పట్టణ పంచాయతీ సిరసవలస గ్రామం. నా పేరైతే మరి సరే గుళ్ళన సింగర్ మల్లన్న. నా పాట మరి వినండి. ఇప్పుడు నేను మాట్లాడే మాటలే మరి అలాగా పాటలు అన్నమాటలే. ఇప్పుడు ఈ యూట్యూబ్ దగ్గర నా నెంబరు రాస్తే గిన మరి నాకు తెలిసిన తెలిసిన వాళ్ళందరూ బాబు నాకు ఫోన్ మీద ఫోన్లు చేస్తున్నారు, ఏ ఊరి, ఏ పంచాయతీ, ఏ గ్రామము అనేసి. బాబు విజి దేరే మరి నెగెడ్ మని దేరా టోండారండే.
నాను మహాత్రాము యా మజే దుగోపా బిజిగా మానా. నై ఒడిశా తే నాటికం పాటంగ్ బవానే భై. హింగా మరి నాటికం కంటం బవానత్ కును. వానత్. మా కొగ్రి బుబా మడి గట్కు సెక్తెంగ్ అటే నిహానే ఇజి బుబా బన్నెండ్రు తోడు కితా బైర్తే. మరి సిలా కాసా కీజి డాట్నా ఇహింగా టయాము సాల్ ఏ దుబాయి రాండే. సిలా కాసా లుంగి కీజి డాట్నా ఇహింగా నిస్రి కాబా టయాం సాల్ ఏ దు మిమి కాండే మామా రాండే మింగి నాను వేసిన వెండ్రు మీరు. నాసితింగా నా వీడియో శివారు దాకా సూడ్దు బాయి కాండే, శివారు దాకా వేండ్రు మిమి కాండే. నెస్తి మిమి మామారు ఇహింగా ఉండ్రి గాలు మాహింగా మరి యా కోండ్లింగ్ సీనాటు ఈజీ యోడ్ బిద్దు మీరు. సిత్తింగ్ బాగాని నాను నసో ఇబ్బంది కియే, నసో మాలేం కియే. పోర్సా హింసా బా నాను కియే బాయి కాండే. మరి వెహ్చినా వెండ్రు. <laughs> బీమిరి మా మరి విజ్జరి వెహ్నా మరి. <clears throat> మారి ఇతాలా సాలూర్ పాస్ పేట బొబ్లి బొంబాయి దాంగ్ విజు నంగి లేయు. యూట్యూబ్ దునా నెంబారు రాస్తిడిస్తింగు బాయి వార్గి దెంగు బాహాటే నాసో ఫోను వాజినే.
నిజమే భయ్, వేసిన నిజమే కును. ఆచియాలే. తక్కువ వాజునగి భయ్యా. యూట్యూబ్‌దు నెంబర్ రాస్తానా మరి. 7569952735 ji రాస్తాడిస్తా కొట్ట నాను. అప్పుడు చూడు, మా కొడరు విజ్జరే నా కొండ లోకు విజ్జరే నై. మరి ఫోను ముసుకు ఫోను. ఇది ఎవరైనా కొడో ఇహియా. బాబు, నేను పాడేరు 28 సిల్తింగా, 28 తప్తింగా, 29 తప్తింగా, 30 తారీఖు వాజి, యా, ఠోటి బాన్ కును, యా, యా సుట్ల పద్మాపురం గార్డెన్ వాజి డాట్ ఐన్ రింగ్ కొట్ట నైలే. హే, మాన్ సొనాట్ లే భయ్, సొనాట్. మాన్ సొనాట్ ఈ కును, లసనా, సొనాట్ రే. సొనాట్ మాన్. ఓ భయ్, లసనా. పద్మాపురం గార్డెన్‌దు నిజమే తిర్చి తిర్చి దాట్తాయి కును, అచ్చే. సొనాట్లే. <clears throat> పద్మాపురము గార్డెన్‌దు వాజి డాట్ ఐజినే వెహ్తా మానా నోరెన్ బాయి. హరే హరే దుర్యోధను హిజి బాను వానానే నాను లుంగి కినానే డాట్ ఎండా మహింగా నామి సంబాయా ఏ దుకును. మా తమ్మున్గా విజేరింగ్ బామర్దిరింగ్ విజేరింగ్ నను వెఖాజి నా సుర్దు వేండ్రు మీరు. <laughs> నా పేరు గుళ్ళన భయ్, సింగారి మల్లన్న. అరకుని బజార్ గమ్దాంగ్ మరి. పాటగాడు ఇజి పేరు చొహాద్ భయ్, ఢిల్లీ చొహాద్, ఢిల్లీదు, హైదరాబాద్ చిల ఢిల్లీ చొహాద్. విజేరే బేసినారు కును. అచ్చి, ఇక ఫుల్ వీడియో ఆపు, ఆపు భయ్, ఆపు వీడియో. మరి కొద్దిగా మా ఈ జీబ్ పొట్టతి కొడో. యా, బోరింగ్ బండి డ్రైవర్, డీలర్ కన్ డ్రైవర్, బోరింగ్ బండి. రుండి బండిగా మండ్రు డ్రైవర్ కక్క డొక్రాలో కట్టేన్. మాసనో బూబా మరి వాతానే గట్కు సెక్తెంగ్ బాయి తోడు కిజినా. మరి పాణి ముగిస్తానే మరి ఆ వీడియో నాను కీతా బాయి రాండే. ఇక పాత భయ్, అవి పడా మడిదు డేరాడైతాము హార్. సీరే ఇది, సీరే కును, సీరే. ఆకు మడికి జెండా కట్టేసి ఉండేరు. జెండా కట్టేసి ఉండేరు.
కానీ మరి నా వీడియోలు మటుకి నేను రియల్గా పంపిస్తాను. మరి సకా మంది ఏం చేస్తున్నారంటే అక్కడిది కొద్దిగా సీను, అక్కడ సీను కొద్దిగా, అక్కడ సీను కొద్దిగా, అక్కడ పాట ఒకటి కలిపేసి ఇలాగే కటింగ్ కటింగ్ చేస్తారు. కానీ నేను డైరెక్ట్గా చూపిస్తాను భయ్. డైరెక్ట్గా నా వీడియో అయితే మా లోకల్లో ఎలాగుంది అన్నది ఇలాగ చేసుకొని చూపిస్తాను నేను. నా పాటలు వినిపిస్తాను. మా గిరిజన పాటలు అయితే మరి ఇలాగే ఉంటుంది. ఇలాగే ఉంటుంది.
మా గిరిజన ముస్కుహి పాటెంగు ఇహింగా ఇహే మంజినే బాయిరాండే. మా కొండ రొండ లోకు బిజు మింగి నను వెన్ బిసినా. నా పాటెంగు నా సితింగా బాయి శివారు దకానే వెన్రు మీరు.
మా బుబా నానాని కంటారు మహాన్ కును. మా బుబా నానాని కెలారి మహాన్. గొప్ప సిక్పిస్తాను కును. మా బుబా యా అప్పుడు బై యా పూర్వకాలం పెండ్లి మహాద మరి. అప్పుడు పట్టేసుకైతే తారే పెడేల్సి మహా. <laughs> పెడేల్సి మహా ఇంకును. ఒరేన్ మామ మకుగ్రి మామ మనాన్. వాడు తాండ్రే మా బుబా పిరే గట్ గిట్ తాండ్రే పటా పటా పెడేస్తింగ్ టాకు తిలా తనకి మా బుబా. <laughs> మా నిస్రీ కప్ మహా బై నిస్రీ కప్ కొడోర్ మహా. గొప్ప సిక్తాప్.
యా పొదు యార్ని వేడాదు బాయిర్తే నన్ను వేసిన మింగి. మా కొండ రొండ దాంగు యా యూట్యూబ్ ఛానలు. నిసో గౌరము మిస్నాటు ఇజి నాను మింగి బతి మాల్జినా. సుర్తా సుర్తానే ఎమేణి కొడోబా గౌరము కినాన్సు ఇజి. నిసోడు సంవత్సరంకు బెస్టింగ్ బాగాని ఎమేణి కొడోబా తెలివితకునే ఆజి మహారు బైర్తే. మా కొండ భాష దాంగు పాట తయారు కీజినే మహారైతు దింగ్ వెన్ బిస్ని కానే మేడ్కాన్ బాసిలే తాను.
బైర్తే నాంగి సొన్సి నా పేరు నిస్రి వీళ్ళ గులా గులా అయినారా మరి. గులా గులా అయినారు కాక మన బైదా గులా మూటా గులా అయినారు బై నై. ఇలే యూట్యూబ్ దేక్తాడిస్తా కాక కెక్కాతారే. జోర తల్లి, జోర తల్లి ఇన్నారు. యా, ఇసి దత్తికారు. తక్కుత్ కరా ఎర్ మనాటోన్ కార్. ఇని కా ఇందేర్. అంతక మరి బోదల్తన్న కున్ను, మరి బోదల్తన్న మన్రు.
నాను మరి ఉండ్రి బొదెలి తాతాయి హింగా బాటోర్తే మిమిర్తే మామార్తే మాసిరోస్ గుడాతి వారింగ్ విజు కేవడా కినా విసిర్నాలే మాండ్రు గదే. నాయాట పాట నా సితింగా లైక్ సబ్స్క్రైబ్ కిదుగదే. మా కొండ దొర దాంగు మాటు యా యూట్యూబ్ ఛానలు మరి గౌరమిస్నాటి జినాను నిసో గౌరమిసినా.
బైర్తే హానద్లే కొద్దిగా పొట్ట బాగా కట్టినాద్. మరి కొద్దిగా కడుపులో కూడా మరి ఆకలి చేస్తుంది, అది గట్లు చెక్కుతుండేను. మరి నా వీడియోస్ చూసే మరి నా యూట్యూబ్ ఛానల్ ఫ్రెండులందరూ, మరి నా స్నేహితులు, నా అత్త మామ, మరిది మరదలు, మరి అలాగే మా మరి తమ్ముళ్ళు అందరూ మరి నా పాట చివరి దాకా విని, అలాగే మరి పెద్ద పెద్ద సార్లకు కూడా మరి నమస్కారం చేసుకుంటూ, ధన్యవాదాలు చేసుకుంటూ మరి చెప్తున్నాను. మరి చివరి దాకా చూడండి, చివరి దాకా వినండి. మరి లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, అలాగే సపోర్ట్ చేయండి, మరి కామెంట్ కూడా చేయండి. మరి ఒక బొట్టేడట నాకి, వాడికి ఎందుకురా బాబు వీడియోలు తీసుకొని వీడియోలు చేసి పంపిస్తున్నారు యూట్యూబ్లో అనేసి చెప్పి ఉన్నాడట. అతని పేరు ఏం పేరు అయితే ఇది నా చోట్లీ పేరు. వాడు మళ్ళా ఏరల మీద తెచ్చినాడన్నా గొప్ప మంచి బొట్ట, అది డొంకా పుట్టుకెళ్ళిపోయింది. పెప్పడే ముడి లాంటి బొట్టకి పెట్టుకుని ఉన్నాడు. నీ అబ్బా లంజ కొడుకు వాడు. ఒక ఎదవేమో ఈ క్రిస్మస్ పండుగకి నాకు సిగ్గు తెచ్చాడు. నీ పాటలు వినేసేవాడు లైక్ చేస్తారురా బాబు, నా సులాలగా పాడుతున్నావు అనేసి చెప్పాడు. వాడి పేరు రఘు, రఘు, రఘు. ఆగుంటాడు. అలాగ సిగ్గు చేసి ఉన్నాడు తమ్ముడు. సిగ్గు చేసి ఉన్నాడు. నా యూట్యూబ్ ఛానల్ వాళ్ళు అందరికీ మరి నమస్కారం చేసుకుంటూ, బాయ్ చేసుకుంటూ, మరి నన్ను తల్లకి చీర కట్టినట్టు అయితే నా వీడియోలు కంపల్సరీ లైక్ చేయండి బాబు, లైక్ చేయండి, ఓకే, సబ్స్క్రైబ్ చేయండి, ఓకే. బాయ్. మంజిన మరి మండ్రు బీబిరింగ్ బటన్ వీజరింగ్ ధన్యవాదాలు కిజిన, ఓకే.